క్రైస్తత్వం అంటే అర్థం ఏంటి? నూతన వచ్చి ఇచ్చి వెళ్ళేవారు. అంటే క్రైస్తత్వం అంటే అర్థం ఏంటి అంటే నూతన సృష్టి. నూతనం అంటే ఏంటి అంటే ఎల్లప్పుడూ ఇచ్చేవారు అని అర్థం. పాత నిబంధనలో దేవుని యొక్క కృపతో కూడిన కార్యం ఏంటంటే ఇజ్రాయేల్ సృష్టికర్తను నేను అని దేవుడు తన గురించి చెప్పుకున్నాడు. కొత్త నిబంధనలో ఆయన కృప ద్వారా ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే విశ్వాసుల సృష్టికర్తను నేను. అర్థమైందా? ఏమా ఇజ్రాయేల్ అని ఎవరికి పేరు? యాకోబు పేరు. యాకోబు అంటే ఎవరు? మోసగాడు. అవునా? మోసగాడైన యాకోబు ఎలా మారాడు? మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచితివి కనుక నీ పేరు ఇజ్రాయేలు. అవునా? జీవము గల దేవుడు కృపలో విశ్వాసులుగా మార్చబడిన మనకు దేవుడిచ్చినటువంటి గొప్ప ఆధిక్యత ఏంటి అంటే నేను విశ్వాసుల యొక్క సృష్టికర్తను. అవునా? అంటే ఏంటి అంటే ధర్మశాస్త్రానికి మనం హక్కుదారులుగా ఉన్నాము కనుక ధర్మశాస్త్రం అన్ని శాస్త్రాలకు మించినది అని మనం నిరూపించాలి. కోటేశ్వర నా ఇంక చూడు, ఇప్పుడే చెప్పా మూతి కోసేస్తానని. నా ఇంక చూడు, మా పిల్లలు మాట్లాడేటప్పుడు ఉంటాయి, ఎందుకంటే అమ్మమ్మలకి తాత ఈ మధ్య కొంచెం తెలుస్తుంది నాకు, అమ్మమ్మలకి తాతయ్యలకి అదొక రకమైన వస్తాయి. అయినా కూడా దేవుడి సందులు అన్నీ అర్థమైందా? దేవుడి తర్వాతే మనవడైనా మనవరాలైనా వాళ్ళే ఉంటారు. అవునా? ముద్దులన్నీ మూట కడదాం, అయిపోయిన తర్వాత అందరూ మూతులు వాసిపెట్టేట్టు ముద్దు పెట్టుకోండి. ఇప్పుడు మాత్రం ఎవరు ఎవరిని ముద్దు పెట్టుకోవద్దు, నా వైపే చూడండి, మా వినండి. ఎందుకు అంటే మనం బతకటం కోసం కాదు, మా క్రైస్తత్వం మనం బతకటం కోసం కాదు, మనం బ్రతికి అనేక మందిని బ్రతికించేది క్రైస్తత్వం. అర్థమైందా? ఒక ధైర్యం మనకు ఉండాలి, ఒక శక్తి మనకు ఉండాలి, ఒక ధీరత్వం మనకు ఉండాలి. అవునా? అందుకే సృష్టికర్త అయిన దేవుడు ఏం చెప్తున్నాడంటే ధర్మశాస్త్రాన్ని మీరు హక్కుదారులు. అవునా? హక్కుదారులైన మీరు ఎలా ఉండాలి అంటే ధర్మశాస్త్రం అన్ని శాస్త్రాల్ని మించినది అని మీరు నిరూపించాలి. అలా నిరూపించాలి అంటే మీ నోరు దేవుడు నోరుగా మార్చబడాలి. అర్థమవుతుందా? ఏమా మన నోరు ఎలా మార్చబడాలంట? దేవుడు నోరు అంటే దేవుడు నోరు ఎలా ఉంది? అగుగాక అంటే అన్నీ కూడా అవునా అయిపోయింది. అందుకే దేవుడు అంటాడు ఆశీర్వాదానికి వారసులుగా మీరు పిలువబడ్డారు కనుక ఇతరులను ఆశీర్వదించే హక్కు మీకుంది కనుక ముందు ఆ హక్కుని మీరు సద్వినియోగపరచుకోండి. అవునా? ఏమా దేనికోసం నా ప్రార్థన చేద్దాం? అబ్బో పొద్దు గూగులు ఏం ప్రార్థన ప్రార్థన చెప్పు, దేడళ్తాం ఈ ఎండలో. ఈ ఎండకే నువ్వు తట్టుకోలేకపోతే, ఈ ఎండకి తట్టుకొని దేవుడి కోసం నువ్వు ప్రార్థనకు రాకపోతే రేపు అగ్ని ఇందాక అంబాడిందిగా, అగ్నిలో నుంచి ఒక రోజు ఉంటుందంట, నిన్ను రక్షించే నాదుడెవడు? అంతా చీకటి, తల్లి ఎవరో బిడ్డ ఎవరో ఎవరికి ఎవరికి కూడా సంబంధాలు ఉండవంట. అప్పుడేం చేస్తావు?
ఏమా అప్పుడేం చేస్తావు? అవునా? జీవము కలిగిన దేవుడు చెప్తున్నాడు, ధర్మశాస్త్రానికి హక్కుదారులైన మీరు ధర్మశాస్త్రాన్ని నిరూపించాలి. ఎలా నిరూపించాలి అంటే అన్ని శాస్త్రాలకి కూడా మించినది ధర్మశాస్త్రము అని నిరూపించాలంట. మన నోరు దేవుడు నోరుగా ఉండాలంట. దేవుని యొక్క నోరుగా మనం మార్చబడినప్పుడు చదువురాని పామరులైనా సరే శక్తివంతమైన దేవుడి కృపచేత ఎన్నిక చేయబడి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, అపోస్తల కార్యం అపోస్తల కార్యం నాలుగో అధ్యాయం ఒకటి రెండు చూడండి. వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులను దేవాలయపు అధిపతియు సద్దూకయ్యులను వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతుల్లో నుండి పునరుత్థానము కలుగునని ప్రకటించుటయు చూచి కలవరపడిరి. నాలుగు, వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు ఐదు వేలు. ఏమా ఏంటంట? చదువురాని పామరులు ఎవరు? మా వినండి, మాకేం చదువు వచ్చా? మేమేమైనా చదువుతామా? మాకేమైనా ప్రార్థన వచ్చా? తింటం వచ్చా? ఏమా చదివి డాక్టరేట్లు పుచ్చుకొని ఎంఎస్ చేసి ఎండీలు చేసిన వాళ్ళు దేవుడు అడిగాడా? చదువురాని పామరులు అపోస్తులు, ఆ అపోస్తుల బోధ తప్ప ఏదైనా కల్పనా కదే. అవునా? ఈ చదువురాని పామరులంట, ఈ అపోస్తులంట యేసు యొక్క సువార్తను ప్రకటిస్తుంటేనంట మా సద్దూకయ్యులు, శాస్త్రులు, అధిపతులు కలవరం పొందారంట, కలవరం పొందారంట. ఏమా భయం వేసిందంట వాళ్ళకి, క్రీస్తులోకి అందరినీ లాగేస్తారు అనే ఒక భయం వచ్చిందంట. వాళ్ళు మాట్లాడుతుంటేనంట ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు దేవుని యందు విశ్వాసం ఉంచిరి. దేవుని స్తోత్రం. మరి నువ్వు నేను ఎట్టుంటున్నావు? మనం మాట్లాడుకుంటుంటే ఛీ వీళ్ళు దేవుణ్ణి నమ్మినోళ్ళంట, అన్యులు కూడా అంటారు వీళ్ళు దేవుణ్ణి నమ్మినోళ్ళంట, వీళ్ళ మాటలు చూడు, వీళ్ళ ప్రవర్తన చూడు, జాగ్రత్త. నువ్వు ఎక్కడున్నా సరే, ఎవరిలో ఉన్నా సరే, నీ ప్రజలు కాని ప్రజల మధ్య నువ్వు ఉన్నా సరే నీ మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. చెడ్డ మాటలు నీ నోటికి రాకూడదు. మంచి కాపరి యొక్క స్వాస్థ్యంగా నువ్వు ఉన్నావు కనుక ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నా దేవుడు నన్ను చూస్తున్నాడు అనే విశ్వాసముతో భయభక్తులతో నీ ప్రవర్తన, నీ మాటలు ఉండాలి కదా. ఏ డిగ్రీలు ఉన్నాయి వీళ్ళకి? ఏమా అపోస్తులు అంటే అర్థం ఏంటంటే దేవుని చేత పంపబడిన వారు. అవునా? వీళ్ళకి స్టిక్ ఆన్, వీళ్ళకే ఆ అపోస్తులు అనే బిరుదు ఎవ్వరికీ రాదు. ఎందుకంటే జీవము కలిగిన దేవుడి కృపలో అపోస్తుల బోధ తప్ప ఏ బోధైనా కల్పన కదే అని దేవుడు చెప్పాడు కనుక సంఘం ఎత్తబడే వరకు, ప్రభువు రాకడ వరకు ఈ అపోస్తుల బోధ మీదే మనం ఆధారపడి సంఘాన్ని అభివృద్ధి చేసుకోవాలి. కానీ కల్పనా కథలు మన మధ్యలో ఉండకూడదు.
అవునా? ఇక్కడ అంటున్నాడు, ధర్మశాస్త్రం అన్ని శాస్త్రాలకు మించినది అని మీరు నిరూపించాలి. అలా నిరూపించాలి అంటే మీ నోరు దేవుడు నోరుగా మార్చబడాలి. మీకు చదువున్నా లేకపోయినా దేవుడు తనిచ్చిన జ్ఞానం చేత మీ చేత మాట్లాడించుచుండగా అధికారులకు కలవరం పుట్టాలంట. ఏమా? అధికారులకు కలవరం పుట్టాలంట. జీవము కలిగిన దేవుడు ఉన్నాడు అని జనాలు లాక్కుంటారని భయం కలగాలంట. అలాగనే వింటున్న వారిలోనంట వారి మాటలను బట్టి ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు యేసునందు విశ్వాసముంచిరి. అర్థమైందా? ఏమా? ధర్మశాస్త్రం ఎవరికి ఇవ్వబడింది? ధర్మశాస్త్రం ఎవరికి ఇవ్వబడింది? ప్రజలందరికీ ఇవ్వబడింది. ధర్మశాస్త్రం ఎవరికి ఇవ్వబడింది? హక్కుదారులు మనం ఇవ్వటము ప్రపంచానికి మొత్తానికి ధర్మశాస్త్రం ఇచ్చాడు యేసయ్య. అవునా? అయితే ఆ హక్కుని వినియోగించుకుంటారో లేదో వాళ్ళ ఇష్టం. అర్థమైందా? కృపగలిగిన దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చి దానికి హక్కుదారులుగా మార్చాడు మనల్ని. అవునా కదా? అవునా? అందుకని సృష్టికర్త అయిన దేవుడు కృపలో ఆ యొక్క సువార్తను ప్రకటిస్తుంటేనంట ఐదు వేల మంది పురుషులు ఒక్క ప్రసంగానికి మార్చబడ్డారంట. దేవుని యందు విశ్వాసం ఉంచారంట. వారు చదువు రాని పామరులంట. ఏమా? చదవటం రాని వాళ్ళు ఎంతమంది చేయొత్తండి? చదవటం రాని వాళ్ళు ఎంతమంది? వామ్మ, అందరికీ చదవటం వచ్చి ఎక్కడో అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు ఉన్నారు. రా చదవటం రాని వాళ్ళందరూ అపోస్తులే. చప్పట్లు కొట్టుకోండి మీకు మీరైనా, వాళ్ళు కొట్టరు. ఏమా? మరి కృపా సత్య సంపూర్ణమైన దేవుడు కృపలో ఈ చదువురాని పామరులే. ఇప్పుడు ఉన్నదేంటి భూమి మీదంతా? అస్వస్థత, రోగాలు, అవునా, ఇబ్బందులు, ఇరుకులు. హాస్పిటల్, ఏ హాస్పిటల్ అన్నా చూడు, పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఏదైనా కిక్కిరిసిపోయి ఉంటున్నారు. ఏమా? హాస్పిటల్ కిక్కిరిసిపోయి ఉంటున్నాయి, ఫుడ్ కోర్టులు కిక్కిరిసిపోయి ఉంటున్నాయి. ఎందుకు? ఇళ్ళ దగ్గర చేసుకోవడానికి ఓపిక లేక ఎగబడి బళ్ళ మీద తిని వాళ్ళు ఇచ్చినటువంటి రకరకాలైన ఆయిల్స్ని బట్టి పొట్టలో రకరకాలైన మార్పులు కలిగి హాస్పిటల్ పాలవుతున్నారు. ఏమా? టేస్టింగ్ సాల్టులు, అవునా? అవునా? కానీ అదేంటి ఫ్యాషన్ ఫుడ్. ఏమా? అసలు బాగా కిక్కిరిసిపోయినది ఏంటో తెలుసా? హాస్పిటల్స్, నెక్స్ట్ ఫుడ్ కోర్టులు. అవునా? హాస్పిటల్ ఎందుకు? ఆరోగ్యం కోసం, డాక్టర్ల కోసం ఎగబడుతున్న రోజులు. చూడండి, అపోస్తల కార్యం ఐదో అధ్యాయం పదిహేను పదహారు చూడండి. అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధుల్లోనికి తెచ్చి వారిలో ఎవని మీదైనను అతని నీడైనను పడవలనని మంచం మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. మరియు యెరూషలేము చుట్టూ ఉండు పట్టణముల జనులు రోగులను అపవిత్రాత్మల చేత పీడింపబడిన వారిని మోసుకొని కూడి వచ్చిరి. వారందరూ స్వస్థత పొందిరి. ఏమైందంట? ఎగబడుతున్నాం మన డాక్టర్ల కోసం. ఏమా అవునా? ఎక్కడ చూసినా రోగాలు, ఎక్కడ చూసినా వైద్యులు ఎక్కడ, వైద్యులు ఎక్కడ, వైద్యులు ఎక్కడ. అసలు ఈ కరోనా దెబ్బకి డాక్టర్లు సంపాదించినంత సంపాదన ఎవరు సంపాదించలేరు. మొత్తం పోయిన రియల్ ఎస్టేట్ దగ్గర నుంచి అన్నీ డాక్టర్లు మాత్రం పిచ్చ పిచ్చగా సంపాదించారు. నీకు మామూలుగా దగ్గొచ్చినా సరే సిమ్టమ్స్ అడ్మిషన్ ఎంత? మూడు లక్షలు నాలుగు. ప్రాణం ఉండాలి కానీ ఎన్ని లక్షలు అయితే తీసుకో తీసుకో తీసుకో. ఏమా ఇక్కడ ఏం చేస్తున్నారు? చదువురాని పామర్లు, ఏ డిగ్రీ లేవు, వైద్యశాస్త్రం లేదు, ఏది లేదు. కానీ సృష్టికర్త అయిన దేవుడు ఇచ్చిన గొప్ప అభిషేకం ఆత్మ వారిలో ఉంది కనుక వారి నీడలు పడినా, వాళ్ళ వస్త్రాలు తాకినా, వాళ్ళు నడుస్తున్నా కూడా అనేక మందికి స్వస్థతలు వస్తున్నాయంట. రోడ్ల మీదకి జనాలను తీసుకొచ్చి పడుకోబెట్టారంట. వాళ్ళకి సరిపోయింది అపోస్తులనే బిరుదు. ఏమా వాళ్ళకి సరిపోయింది అపోస్తులనే బిరుదు. కొంచెం సంఘం విస్తరిస్తే ఒక అంగి వేయటం, నూనె పోయటం నెత్తి మీద అపోస్తులు. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఏమా వీళ్ళకి సరిపోయింది అపోస్తులనే బిరుదు. యెరూషలేము చుట్టూ ఉన్న అనేక మంది అస్వస్థకు ఉన్న వాళ్ళని తీసుకొచ్చారంట, అపవిత్రాత్మలు పట్టిన వాళ్ళని తీసుకొచ్చారంట. వారందరూ కూడా స్వస్థత పొందిరి. అవునా? అవునా? మరి జీవముగల దేవుడి కృపలో ఏమా మరి ధర్మశాస్త్రం మన హక్కుదారులం. ధర్మశాస్త్రం దేవుడు మనకెందుకు ఇచ్చాడు అంటే, ధర్మ అంటే అర్థం ఏంటి? ఏమా ధర్మశాస్త్రం మనుషులకు ఒక్కరికి ఎందుకు ఇవ్వబడింది? చెప్పాలి. ధర్మశాస్త్రం మనుషులకు ఒక్కరికి ఎందుకు ఇవ్వబడింది? మనుషులు మాత్రమే పునరుత్థానులై తిరిగి లేస్తారు. కుక్కలకి శాస్త్రం లేదు. ఒకవేళ ఆరోగ్యపరంగా ఏమన్నా డాక్టర్లు ఉంటే ఉండొచ్చు, అవునా? పశువుల డాక్టర్లు వాళ్ళు ఉంటారుగా, ముద్దుకు పెంచుకోవటమే, అవునా? సృష్టిలో ఎవ్వరికీ లేనటువంటి పునరుత్థానము మనుషులకొక్కలకే ఉంది కనుక మనిషి యొక్క జీవితం ఎప్పుడూ కూడా ధర్మశాస్త్రానికి అంటు కట్టబడి ఉండాలి. ఎందుకు అంటే మనుష్యుడు పునరుత్థానుడై తిరిగి లేస్తాడు. అవునా? ధర్మ అంటే అర్థం ఏంటి? ధర్మ అంటే అర్థం ఏంటి?
మరి ఏమీ తెలియకుండా గుడ్డెద్దు చేలో అంటే ఏం నేర్చుకుంటున్నావు? ధర్మ అంటే అర్థం ఏంటి? వీడేంటి గొణుగుతాడు. ధర్మ అంటే అర్థం ఏంటి? మనము చేయవలసిన పనులు. అర్థమవుతుందా? అందుకే దేవుడే ఉంటాడు, ముందుగా నిర్ణయించిన క్రియలు మీ ద్వారా జరిగించుటకు క్రీస్తు నందు మీరు నూతన సృష్టి, ఆయన చేతి పని అయి ఉన్నారు. ఎందుకు ఎన్నుకున్నాడు? మా రా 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 నువ్వు నా మందిరంలో కూర్చో, నిన్ను మేపుతా అంటున్నాడా? ఏమా ఎందుకు మేప? ఊరికి ఎందుకు మేపాలి నిన్ను? గేదెకి మేతేస్తే పాలిస్తుంది కాదా? దున్నపోతుకి మేతేస్తే దూడలను దున్నపోతులను ఇస్తుంది. నువ్వేం చేస్తున్నావు? అవునా? ఊరికి నిన్ను మందిరంలో కూర్చోబెట్టి మేపటానికి కాదు. అర్థమైందా? ధర్మశాస్త్రానికి హక్కుదారులుగా నిన్ను ఎందుకు మార్చాడు అంటే, ధర్మ అంటే అర్థం ఏంటంటే నువ్వు చేయవలసిన పనులు దేవుడి చిత్తంలో ఉన్నాయి, జాగ్రత్త. అవునా? అట్టి ధర్మశాస్త్రానికి హక్కుదారులైన జనులు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? చెప్పు, ఎలా ఉండాలి? సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. పరమా జీవము నాకు నివా, తిరిగి లేచెను నాతో నుండా. పరమా జీవము నాకు నివా, తిరిగి లేచెను నాతో నుండా. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కృల్లి కృషించినను. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కృల్లి కృషించినను. హరించి నన్ను ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. హరించి నన్ను ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. యేసు చాలును చాలును, యేసు చాలును ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. పరమా జీవము నాకు నివా, తిరిగి లేచెను నాతో నుండా. పరమా జీవము నాకు నివా, తిరిగి లేచెను నాతో నుండా. నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసు కొని పోవును. నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసు కొని పోవును. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. దేవుని స్తోత్రం. అందుకే చెప్తా, అవసరానికి దేవుడు కాదు, దేవుడు అవసరం. నీకు శోధన వచ్చినా ఆయన ఆయనే, నీకు శ్రమ వచ్చినా ఆయన ఆయనే, నువ్వు అనుకున్నవి జరిగినా ఆయన తండ్రే, అనుకున్నవి జరగకపోయినా ఆయన తండ్రే. ఏ సమయంలో ఎలా ఉన్నా యేసు మన నాన్న. అర్థమైందా? ధర్మశాస్త్రానికి హక్కుదారులైన వాళ్ళకి ఉండవలసిన మనస్సు. అర్థమైందా? ఏమా మేలు కలగంగానే సాక్ష్యాలు చెప్పేసి, మేలు కలగంగానే ఆహా ఓహో అనేసి, ఏమా ఏదైనా ఒక శోధన మనకు రాగానే దేవుడి మందిరానికి దూరమే, ఆ ఏం చేశాడు, ఆ వాళ్ళు అలానే చెప్తారులే, జాగ్రత్త, వాళ్ళు అలా చెప్పరు. వాళ్ళ జీవితంలో ఉన్న అనుభవించే మీకు చెప్తారు. ఏమా ఎలా ఉండాలంట? లోకం శరీరం లాగుతూనే ఉంటుంది. ఎందుకు? విమోచింపబడిన దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి కనుక ఆ దేహాన్ని అపవిత్రత చేయటమే వాడి లక్ష్యం. అవునా? అవునా? ఒక్కసారి ఏదో జరిగిందని నువ్వు దిగజారిపోని అవసరం లేదు. తిరిగి లేచి మరలా ప్రయత్నించు, జై జీవితానికి వారసులుగా మార్చబడతాం. అవునా కదా? అవునా? అందుకనే ఈ స్థితులు ఎలా ఉన్నా యేసు ఇది ప్రయాణం చేసే ఒక యాత్రగా, ఒక జీవితం ఉంది, ఒక రాజ్యం ఉంది. ఆ పరమజీవం ఇవ్వటానికేగా నువ్వు పునరుత్థానమే తిరిగి లేచావు. తిరిగి లేచిన పునరుత్థానమందు నువ్వు నేను కలిసి ఉంటాం. దేవుని స్తోత్రం. అర్థమైందా? ఏమా? అవునా? అందుకనే సృష్టికర్త అయిన దేవుడి సన్నిధానంలో మనం ఎలా ఉండాలి అంటే, ధర్మ అంటే నిర్ణయించిన దేవుడు ద్వారా నిర్ణయించిన క్రియలు మన ద్వారా జరిగించబడాలి. అందుకనే ఒకవేళ నీ ధర్మాన్ని నువ్వు సమర్థవంతంగా నిర్వర్తించకపోయినా పర్వాలా, ఎందుకంటే చావు తప్పి కన్ను లొట్టబోయినట్లు పరలోక రాజ్యంలో అంగహీనుడుగా ఎక్కడో చోటు ఉంటావు. అర్థమైందా? కానీ సృష్టికర్త అయిన దేవుడు కృపలో ఆయన పనులు నిర్వర్తించే వారికి మాత్రం మనము అడ్డుబండగా ఉండకూడదు.
అవునా? ఏమా అవునా? అందుకని అంటాడు, మేలు చేయకపోయినా పర్వాలేదు కానీ కీడు చేయటానికి మాత్రం నువ్వు త్వరపడవద్దు. అర్థమైందా? ఒకవేళ మేలు చేయలేకపోతే మౌనంగా ఉండు, తప్పులేదు. అర్థమైందా? నేను చేయలేకపోయానయ్యా, ఎందుకులే రిస్క్ అనుకున్నానయ్యా, దేవుడు ఇంకోసారి కరుణించి చేసే మనసు నీకు ఇస్తాడు. కానీ నీ వల్ల మాత్రం ఏ వ్యక్తికి కూడా చెడు అనేది జరగకూడదు. అర్థమైందా? అది దేవుడికి ఇష్టం లేనటువంటి పని.